Hello friends, power of equity telugu ఛానల్లో స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు నేను మీకు ఒక స్టాక్ గురించి, అంటే మనము ఇంట్రాడే కాకుండా మనము swing trading, దాంతోపాటు స్వింగ్ ట్రేడింగ్లో ఎక్కువ ప్రాఫిట్ పొందడానికి trading చేయడానికి మనం స్టాక్ ఏ విధంగా సెలెక్షన్ చేస్తామో మీకు ఇప్పుడు నేను చూపించబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఒక స్టాక్ నేను ఈరోజు తీసినాను. ఆ స్టాక్ పేరు ఉషా మార్టిన్. ఉషా మార్టిన్ని నేను ఈరోజు ఎందుకు తీసుకున్నానంటే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ట్రెండ్ లైన్ అనేది యాక్చువల్లీ ఇక్కడ ఒక టాప్ అనేది ఏర్పడింది. ఇది thirteen minutes thirty minutes candle ఉంది ఫ్రెండ్స్ ఉషా మార్టిన్లో. ఈ థర్టీ మినిట్స్ క్యాండల్లో చూడండి, ఈ trend line down trend trend line ఏ విధంగా నేను డ్రా చేసినానో, ఈ డ్రా చేసిన ఈ ట్రెండ్ లైన్ని ఇక్కడ బ్రేక్అవుట్ అనేది ఇచ్చేసింది. అయితే ఇక్కడ నేను స్టాప్ లాస్ పెట్టుకొని ఈ స్టాక్ని నేను బై చేస్తున్నాను ఫ్రెండ్స్. స్వింగ్ ట్రేడింగ్లో ఆల్మోస్ట్ మినిమం కాదంటే దీంట్లో నాకు త్రీ టు ఫైవ్ పర్సెంట్ వరకు రిటర్న్ వచ్చేలా కనిపిస్తుంది. అయితే స్టాప్ లాస్ అనేది చిన్నగా ఉంది ఫ్రెండ్స్, టార్గెట్ ఎక్కువగా ఉంది. ఇది థర్టీ మినిట్స్ క్యాండల్లో ఉంది. మీరు అవర్లీ క్యాండల్లో చేసుకోవచ్చు, ఫోర్ అవర్స్, టూ అవర్స్ ఏ క్యాండల్లోనైనా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి ప్యాటర్న్ అంటే క్యాండల్ యూజ్ చేయవచ్చు. అయితే ఈరోజు నేను ఈ స్టాక్లో నేను ఈ విధంగా నేను అనాలిసిస్ చేసి బై చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, యాక్చువల్లీ నేను బై చేసుకున్న ప్రైస్ నాది ఎంత అంటే ఈ క్లోజింగ్ ఇచ్చిన ప్రైస్ ఈ రేంజ్లో, అంటే నేను టూ నైన్ త్రీ ఈ రేంజ్లో నేను ఈ స్టాక్లో ఎంట్రీ చేసుకున్నాను. అయితే టార్గెట్ అనేది నాకు ఈ రేంజ్ వరకు నాకు టార్గెట్ రావచ్చు అని అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్గా ఈ రేంజ్ వరకు నేను టార్గెట్ అంటే ఫస్ట్ టార్గెట్ నేను బుక్ చేసుకుంటాను. ఈ విధంగా నేను స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. మీకు కూడా మీరు కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలంటే అనాలిసిస్ చేసుకోండి. ఈ విధంగా swing trading మరియు దాంతోపాటు డెలివరీ స్టాక్ ఈ విధంగానే మీరు ఒకవేళ డే క్యాండల్లో మీరు ఈ విధంగా ప్యాటర్న్ ఏర్పడిందంటే డే క్యాండల్లో మీరు అంటే మీడియం టర్మ్ లేకపోతే షార్ట్ టర్మ్ కోసం మీరు తీసుకోవచ్చు. అయితే ఈ విధంగానే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉండాలంటే మీకు టెక్నికల్ అనాలిసిస్ పరంగా మీకు మంచి హెల్ప్ఫుల్గా అవుతుంది. Power of equity telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.